శుభోదయం. మేము ఆరవ తరగతి చదువుతున్నాము. ఈరోజు క్రమశిక్షణ గురించి చిన్న skit చేయబోతున్నాము.
అమ్మయ్య, టైం ఇంకా 6 అవుతుంది, ఇంకొంచెం పండుకుందాంలే. అమ్మో, టైం 8 అవుతుంది, రెడీ అవ్వాలి, లేదంటే మేడం తిడుతుంది.
Good morning teacher.
Okay students, good morning. Sit down.
Thank you teacher.
Now I am taking attendance. Rule number 1, 2, 3. Rule number 4. Rule number 4. Where is Anjali? ఈ అంజలి ఎప్పుడు లేటే. కమింగ్. ఎందుకు లేట్ వచ్చినావమ్మా?
Madam, health problem.
Health ప్రాబ్లమా? మీ మమ్మీకి ఫోన్ చేసి కనుక్కోవన్నా?
అమ్మో అద్దు మేడం, నేనే లేట్గా లేచిన.
ఈ మధ్య నువ్వు అబద్ధాలు కూడా ఆడుతున్నావా?
Sorry madam.
Sit down. Okay students, నేను ఆఫీస్ రూమ్కి వెళ్ళొస్తా. సైలెన్స్. ఒక్క నిమిషం బయటకు వెళ్తే చాలు. అందరు హోంవర్క్స్ రాసారా? Monitor, collect the homeworks.
Madam, Bhavya దాక్కుంటుంది, Bhavya homework రాయలేదు madam.
Bhavya, stand up. Homework ఎందుకు రాయలే అమ్మా?
మేడం, నిన్న ఊరికి వెళ్ళి 12కి వచ్చా, అందుకనే రాయలేదు.
మీ మమ్మీకి ఫోన్ చేసి కనుక్కో అన్నా.
అమ్మో వద్దు మేడం.
అబద్ధాలు కూడా చెప్తున్నావా నువ్వు?
Sorry madam.
10 SIT-up చేయు. Okay students, today's class completed. We will meet in next class.
అయితే అయిపోయింది. ఫోన్ చూడక ఎంతసేపు అయిందో, కొంచెం రిలాక్స్ అయిదాం.
ఈ రూమ్ ఏంది, ఈ బట్టలేంది, ఆ బ్యాగ్ ఏంది, నీ అవతారం ఏంది? వరుణ్, ఏ వరుణ్, ఈ బ్యాగ్ ఏంది, ఈ బుక్కులేంది, ఆ బ్యాగ్ ఏంది? ఒరే
ఏంటి డాడీ నువ్వు ఎప్పుడింతే?
కానీ కేజీ చక్కెర పట్టుకురా పో షాప్కి పోయి. బొమ్మనప్పుడు పోవాలా? నీకు చెప్పినప్పుడు నువ్వు పోవాలా?
Good morning teacher.
Okay students, good morning, sit down. ఈరోజు నేను మీకు ఒక క్లాస్ చెప్తాను. అది బుక్స్ గురించి కాదు, మీ లైఫ్ గురించి. రెడీయా? discipline అంటే ఏంటి? ఈరోజు మీకు క్రమశిక్షణ గురించి కొన్ని విషయాలు చెప్తాను. మనకి చదువు ఎంత ముఖ్యమో క్రమశిక్షణ కూడా అంతే ముఖ్యం. జీవితంలో ఉన్నత స్థాయికి చేరుకోవడానికి క్రమశిక్షణ ముఖ్యం. క్రమశిక్షణ లేని జీవితం తోకలేని గాలిపటం లాంటిది. జీవితంలో ప్రతి ఒక్కరికి క్రమశిక్షణ అనేది అవసరం. ఉదయాన్నే లేవడం, రోజు స్నానం చేయడం, మంచి ఆహారం తీసుకోవడం, ఇతరులకు సహాయం చేయడం, క్లాస్ రూమ్ని నీట్గా ఉంచుకోవడం, తల్లిదండ్రులు మరియు పెద్దలు చెప్పిన మాటలు వినడం, ఇవన్నీ క్రమశిక్షణకి ఉదాహరణలు. ఈరోజు నుంచి అందరూ క్రమశిక్షణతో ఉంటారా? Okay, very good. Students, today's class completed. We will meet in next class.
Varun వాళ్ళ ఇంట్లో ఏం జరుగుతుందో చూద్దాం.
school అయిపోయింది. అమ్మ, మా మేడం చెప్పింది క్రమశిక్షణ గురించి. ఈరోజు బ్యాగ్ ఇన్నే పెడదాం. రూమ్ ఒకసారి క్లీన్ చేద్దాం. కాసేపు చదువుకుందాం.
అవో, ఈ రూమ్ ఏంది ఇంత క్లీన్ ఉంది? ఓ, బట్టలు మడత పెట్టి పెట్టినావు, ఆ బ్యాగ్ ఒకటే కాడ పెట్టినావు. ఓ వరుణ్, ఈ బ్యాగ్ ఒకటే కాడ పెట్టినావు, బట్టలు మడత పెట్టి పెట్టినావు, ఏంది విచిత్రం?
మా మేడం క్రమశిక్షణ గురించి చెప్పింది నాన్నగారు, అందుకోసం క్రమశిక్షణగా ఉంటున్నా.
మరి ఉంటావా క్రమశిక్షణ?
ఉంటా నాన్నగారు.
సరే అని షాప్కి పోయి కేజీ షుగర్ తేపో. అమ్మో, నా కొడుకు ఎంత బుద్ధివంతుడు.
అంజలి వాళ్ళ ఇంట్లో నెక్స్ట్ డే.
అమ్మో, టైం 6 అవుతుంది. కొంచెం ఎక్సర్సైజ్ చేద్దాం, బ్రషింగ్ చేద్దాం, రెడీ అయ్యి స్కూల్కి వెళ్ళిపోదాం. Morning teacher.
Okay students, good morning, sit down.
Thank you
అరే, ఈరోజు అంజలి తొందర వచ్చినట్టుందే.
మేడం, ఈరోజు అందరికన్నా త్వరగా వచ్చింది మేడం.
అవునా అంజలి?
అవును మేడం. మీరు నిన్న చెప్పిన క్రమశిక్షణ క్లాస్ ద్వారా క్రమశిక్షణ నేర్చుకున్నాను. ఈ రోజు నుండి క్రమశిక్షణగా ఉంటాను.
Okay, very good, sit down. అందరూ హోంవర్క్ రాసారా? భవ్య, హోంవర్క్ రాసావా అమ్మా?
రాశాను మేడం.
అన్ని సబ్జెక్ట్స్ రాసావా?
రాశాను మేడం. మీరు నిన్న చెప్పిన క్లాస్ ద్వారా క్రమశిక్షణ గురించి నేర్చుకున్నాను. ఈ రోజు నుంచి అన్ని హోంవర్క్స్ చేస్తాను.
Okay, very good, sit down.
ఇది క్రమశిక్షణ గురించి మేము చేయాలనుకున్న చిన్న skit. ధన్యవాదములు.